యాంకర్ శ్రీముఖి ఇటీవల హోస్ట్ చేసిన ఓ ఈవెంట్లో రామలక్ష్మణులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసింది సంక్రాంతికి వస్తున్న సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో హోస్టింగ్ చేసిన శ్రీముఖి రామలక్ష్మణులపై మాట్లాడుతూ అభ్యంతరకరంగా మాట్లాడింది దీనిపై తీవ్ర వ్యతిరేకత రావడంతో శ్రీముఖి క్షమాపణలు కోరుతూ ఓ వీడియోని రిలీజ్ చేసింది ఇటీవల నేను హోస్ట్ చేసిన ఓ సినిమా ఈవెంట్లో రామలక్ష్మణుల గురించి పొరపాటుగా మాట్లాడాను రామలక్ష్మణ్ను ఫ్రిక్షనల్ అనడం జరిగింది నేను ఒక నేను భక్తురాల్నే పైగా రాముణ్ణి అమితంగా నమ్మేదానే కానీ నేను చేసిన ఈ పొరపాటు వల్ల చాలా మంది మనోభావాలు దెబ్బతిన్నాయి ఇంకెప్పుడు ఈ పొరపాట్లు మళ్ళీ జరగకుండా వీలైనంత జాగ్రత్తగా పడతానని మీ ముందుకి మాట ఇస్తున్నాను మీ అందరినీ క్షమాపణలు కోరుతున్నాను దయచేసి పెద్ద మనసుతో నన్ను క్షమిస్తారని వేడుకుంటున్నాను అంటూ శ్రీముఖి చెప్పింది ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది శ్రీముఖి క్షమాపణలపై నెటిజన్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు కొంతమంది శ్రీముఖి తప్పు తెలుసుకో మంచిదే అంటూ కామెంట్లు పెడుతున్నారు మరికొంతమంది ఎప్పుడైనా సున్నితమైన అంశాల గురించి మాట్లాడేటప్పుడు ఇకనైనా జాగ్రత్తగా ఉండు అంటూ సూచిస్తున్నారు ఏం జరిగిందంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ని శ్రీముఖి హోస్ట్ చేసింది ఇందులో భాగంగా స్టేజ్ మీద మాట్లాడుతూ దిల్ రాజుకి ఎలివేషన్స్ ఇచ్చే క్రమంలో రామలక్ష్మణుల పేర్లు పలికింది శ్రీముఖి దిల్ రాజు పక్కనే ఉన్న సోదరుడు శిరీష్తో కలిపి శ్రీముఖి ఒక పోలిక చెప్పింది ఎప్పుడో రామలక్ష్మణ్లు అనే ఫ్రిక్షనల్ క్యారెక్టర్స్ గురించి విన్నాం కానీ ఇప్పుడు కళ్ళ ముందే దిల్ రాజు శిరీష్ కనిపిస్తున్నారు అంటూ చెప్పింది రాముడు సాక్షాత్తు ఈ భూమి మీద నడియాడిన దేవుడు అని పురాణాలు కోషిస్తున్నాయి ఎంతో మంది హిందువుల ఆరాధ్య దైవ్యం అన్న ఇలాంటి వ్యాఖ్యలు చేయడం నిజంగా అభ్యంతరకరం అందుకే హిందువులు కూడా శ్రీముఖిపై ఆగ్రహం వ్యక్తం చేశారు దీంతో ఎట్టకేలకి శ్రీముఖి క్షమాపణలు కోరింది మరి ఇంతటితోనైనా ఈ వివాదానికి తెరపడుతుందో లేదో చూడాలి నిజానికి ఈ మధ్య కాలంలో శ్రీ శ్రీముఖి మూవీ ఈవెంట్ చేయడం మానేసింది టీవీ షోలతో చాలా బిజీగా ఉంది కానీ తన సొంతూరైన నిజామాబాద్లో ఈ ఈవెంట్ జరగడంతో శ్రీముఖి హోస్టింగ్కి ఒప్పుకుంది కానీ అదే ఈవెంట్లో ఇలా వివాదం చెలరేకడం శ్రీముఖికి చెడ్డ పేరు తెచ్చింది